ఓవైపు బీసీ రిజర్వేషన్ల మీద కొంతమందిలో గందరగోళ పరిస్థితులు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం కాన్ఫిడెంట్గానే ముందుకు పోతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. బీసీ రిజర్వేషన్ సంబంధించి ప్రత్యేకమైన జీవో ఇవ్వడం దగ్గర నుంచి డైరెక్ట్ ఏర్పాట్లన్నీ కూడా అయిపోతూనే ఉన్నాయి చకచక. వాళ్ళు సన్నద్ధం అవుతున్నారు కూడా. మరోవైపు బీఆర్ఎస్లు కానీ కొంతమంది బీజేపీ నాయకులు కానీ మీరు ఆగం కావద్దు, పైసలు ఖర్చు పెట్టద్దు, జర ఆలోచన చేయరని వాళ్ళ దిక్కు భయాందోళన సృష్టించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఈ దసరా పండుగ నుంచే చాలా వరకు అయితే ఏర్పాట్లు జరిగిపోతున్నాయి, చాలామంది ప్రిపేర్ అవుతారు. అయితే రిజర్వేషన్లు ఆల్రెడీ ఎక్కడెక్కడ ఏది రిజర్వ్ అయిందని అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ రిజర్వ్ స్థానాల్లో క్యాండిడేట్లను సో సింబల్ తోటి జరిగేటటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ కసరత్తు స్టార్ట్ చేసింది. రేపు పొద్దుగాల రేపే జెడ్పీటీసీ అభ్యర్థుల జాబితా, సో జెడ్పీ స్థానాలు కైవసం చేసుకోవాలి కాబట్టి వాళ్ళకి ఇంత హోల్డ్ ఉంటుంది గట్టిగానే, దాదాపుగా ఎమ్మెల్యే స్థాయిలో హోల్డ్ ఉంటుంది కాబట్టి ఆ జెడ్పీటీసీ అభ్యర్థులను ఎక్కువ మంది గెలిపించుకోవాలి, జెడ్పీ స్థానాలు కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. దాంట్లో భాగంగా రేపు జెడ్పీటీసీ అభ్యర్థుల జాబితా ఆ 7 నియోజకవర్గాలపై ఉత్కంఠనట. మరి ఏం జరుగుతోంది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో జెడ్పీటీసీ అభ్యర్థుల ఎంపిక స్పీడ్ అందుకుంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు వీటిని సమన్వయం చేస్తున్నారు. దీనికోసం జిల్లా స్థాయి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఒక్కో జెడ్పీటీసీ స్థానానికి ముగ్గురు నుంచి నలుగురు పేర్లు సూచిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారే చెప్పినట్టు ఒక్కొక్క స్థానం నుంచి ముగ్గురు నలుగురు పేర్లు ఇయ్యరు అని. అంత కాంపిటీషన్ అయితే ఉంది. అట్లాంటి వాతావరణం ఉండడం ఏ పార్టీకైనా కూడా మంచిది ఒక రకంగా. సరే, అంతర్గత కుమ్ములాటలు జరగకుండా దాన్ని ఎట్లా ఎంతవరకు సార్ట్అవుట్ చేస్తారనేది ఇంకో విషయం. అయితే అంత హెల్దీ అట్మాస్ఫియర్ ఉండడం, అంతమంది నాయకులు ఉండడం ఏ పార్టీకైనా కూడా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. కొందరు ఎమ్మెల్యేలు ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు జాబితా అందజేశారు. మరికొందరు శని ఆదివారాలు అందజేసేందుకు సిద్ధమవుతున్నారు. కొందరు ఎమ్మెల్యేలు మండల కమిటీల సమావేశం ఏర్పాటు చేసుకుని వారే అభ్యర్థులను నిర్ణయించుకొని పేర్లు ఇవ్వాలని సూచిస్తున్నారు. ఈ నెల 5వ తేదీ కల్లా జాబితా పీసీసీ అధ్యక్షుడికి ఇవ్వాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు ఆదేశించారు. ఇన్ఛార్జ్ మంత్రులే బాధ్యత. అయితే ఈ జెడ్పీ స్థానాలు గెలిపించుకోవడం జిల్లా మంత్రులది ఇన్ఛార్జ్ బాధ్యత అంటారు. జెడ్పీటీసీ అభ్యర్థుల జాబితాను ఫైనల్ చేసి పంపించే బాధ్యత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులదేనని ఇప్పటికే ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఎమ్మెల్యేలను ఆ జిల్లా మంత్రులను సమావేశపరిచి జాబితా రూపొందించడం వారి పని. కొత్త పాత నాయకుల మధ్య వివాదాలు విభేదాలు ఉంటే సర్ది చెప్పాలని సీఎం ఇన్ఛార్జ్ మంత్రులకు సూచించారు. అభ్యర్థుల ఎంపికలో ఎట్లాంటి మార్గదర్శకాలు పాటించాలి? ఇక్కడ ఏం చేయాలన్నారంటే జాబితాకు ముందు వీరు ముగ్గురు సమావేశమై ఎవరెవరు, Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud, AICC incharge వాళ్ళు మొత్తం ఒక దగ్గర కూర్చోండి అభ్యర్థుల ఎంపికకు కొన్ని మార్గదర్శకాలు రూపొందించనున్నారు. తర్వాత ఇందులో పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న వారు, తర్వాత సామాజిక న్యాయం, రెండు అభ్యర్థుల గెలుపు అవకాశాలు ఉన్న వారిపై. సో మొదటి నుంచి ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా గెలుస్తారని కాదు, అండ్ ఏదో కమ్యూనిటీ నుంచి పెట్టినైతే సామాజిక న్యాయం జరగదు. అట్లా కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు పక్క పెట్టాల్సిన అవసరం లేదు. ఈ మూడు సూత్రాల ఆధారంగా ఏది మొదటి నుంచి పనిచేస్తున్న వారు సామాజిక న్యాయం పాటించాలి, అట్లాగే అభ్యర్థుల గెలుపు అవకాశాలు ఏ అభ్యర్థికి అయితే ఉంటాయో వాళ్ళని సెలెక్ట్ చేయడం, ఇట్లా ఇవన్నీ వారిపై నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటు అసెంబ్లీలో టికెట్ ఇచ్చినా ఓడిపోయిన వారికి, ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో కీలక పదవుల్లో ఉన్న వారి వారసులు, బంధువులకు గత అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ వారికి ప్రాధాన్యత ఇవ్వాలా లేదా వంటి వాటిపై కూడా మార్గదర్శకాలు ఖరారు చేయనున్నారు. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే గెలవలే, మరి ఇంకోసారి జెడ్పీటీసీ ఇవ్వచ్చా ఇయ్యదా, వాళ్ళ బంధువులు ఆల్రెడీ పొజిషన్లో ఉంటే వీళ్ళకి ఇవ్వాలన్నా వద్దా, వాళ్ళ యొక్క కమాండింగ్ వీళ్ళకి ఏమైనా పనిచేస్తుందా, ఇట్లా ఇవ్వాలన్నా వద్దా అనే డిసిషన్లో కూడా ఆలోచనలు కూడా ఉన్నారట. సర్వే ద్వారా అభ్యర్థుల ఎంపిక. సో పీసీసీ అధ్యక్షుడికి జాబితా చేరాక వారి పేర్లపై వివిధ మార్గాల ద్వారా సర్వే చేయించి తుది జాబితాను ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఏకాభిప్రాయం ఉన్న చోట ఎంపిక సులువుగానే ఉన్నా చాలా చోట్ల ఎవరికి వారు తమకే టికెట్ కావాలంటూ పట్టుబడుతున్నారు. దీంతో వారి పేర్లపై సర్వే చేయించి ఖరారు చేయనున్నారు. ఆ 7 నియోజకవర్గాల్లో, మరి ఏ 7 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలో 7 గ్రామీణ ప్రాంతాలకు చెందినవారు. ఈ నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక పార్టీకి కత్తి మీద సాములాగా మారింది. ఎందుకంటే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మరి వాళ్ళ దగ్గర ఎట్లాంటి వాతావరణం ఉంది అనేది కూడా ఆలోచిస్తున్నారట. ఈ నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక పార్టీకి కత్తి మీద సాములా మారిందని నేతలు భావిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన వారు, పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు ఇద్దరు సైతం తాము ఎవరిని సూచిస్తే వారికి టికెట్ ఇవ్వాలని ఇప్పటికే ఒత్తిడి పెంచారు. కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకు ఎలా అవకాశం కల్పిస్తారంటూ ఓడిపోయిన అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. వారు సూచిస్తున్న అభ్యర్థులందరూ బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారినని, తాము సూచించే వారు కాంగ్రెస్ చెందిన వారని చెప్తున్నారు. ఇరు వర్గాలు సూచించిన పేర్లను రాష్ట్ర స్థాయికి పంపించి నిర్ణయం తీసుకుంటారనే భావనలో జిల్లా మంత్రులు, డీసీసీ అధ్యక్షులు అయితే ఉన్నట్టు సమాచారం. సో కరీంనగర్ జిల్లా నేతలతోటి భేటీ అయింది. నేడు నిన్న మీనాక్షి నటరాజన్ గారు కూడా వస్తున్నారు. సో మొత్తంగా మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు సామాజిక న్యాయం పాటించడంతో పాటు అండ్ గెలుపు అవకాశాలు ఉన్న నాయకులను సెలెక్ట్ చేయాలని చెప్పేసి కూడా అటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్, అట్లాగే ఇన్ఛార్జ్ ఎవరైతే రాష్ట్రానికి ఏఐసీసీ ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళ ముగ్గురు కలిపి జాబితాను ఫైనల్ చేయబోతున్నారు. మరి కొత్త పాత ఎమ్మెల్యేలు ఎక్కడైతే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ దగ్గర ఎట్లా కొంచెం ఎంపిక కొంత ఇబ్బంది అయ్యేటట్టే ఉంది. సో ఏది ఏమైనా జెడ్పీ స్థానాల మీద అయితే కాంగ్రెస్ పార్టీ కన్నేసింది. ఎక్కడ ఏం గందరగోళం ఉన్నా కూడా పార్టీ వాళ్ళ కసరత్తు అనేది వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉన్నారు.